హాయ్ అండి, welcome back to our channel. Friends, మన దగ్గర వెడ్డింగ్ కార్డ్స్ కానీ లేదంటే మనకి ప్లేట్స్ కానీ ఇలాంటివి ఉంటాయి కదండి, మనకి పేపర్ ప్లేట్స్ లాంటివి అలాంటివి మనం వాటిని పడేస్తూ ఉంటాం కదా. ఇంకా వాటితో పని అయిపోయిందని వెడ్డింగ్ కార్డు కూడా మనకి వెడ్డింగ్ అయిపోతాయని మనం పడేస్తాం కదండి. అలా కాకుండా చాలా రకాలుగా వాటిని ఉపయోగించుకోవచ్చండి. ఇక్కడ నేనైతే ఇప్పుడు మనకి పండగలప్పుడు లేదంటే మనకు పెయింటింగ్స్ వేసేటప్పుడు అప్పుడు మనకి ఇది బాగా ఉపయోగపడుతుందండి. ఎలా అనేది ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి. ఫస్ట్ వెడ్డింగ్ కార్డు మనకి మనకి కావాల్సిన సైజులో ముక్కలుగా కట్ చేసుకోవాలండి. ఇంకా నేను ఒక చిన్న ఫ్లవర్ లాగా కట్ చేస్తున్నాను. మనము గడపకి ముగ్గులు వేస్తూ ఉంటాం కదండి. ఇప్పుడు ఇంకా సంక్రాంతి స్టార్ట్ అయింది ఇప్పుడు. సో మనకి క్లీనింగ్ అనేది మొదలుపెట్టి ఉంటారు కదా, కొంతమంది గడపకి ముగ్గులు వేయడము అవన్నీ వేస్తూ ఉంటారు కదండి. కొంతమందికి డిజైన్ అనేది రాదు, కొంతమందికి బాగా వేసుకుంటూ ఉంటారు కదా. సో అలాంటప్పుడు ఏంటంటే ఈ విధంగా వెడ్డింగ్ కార్డు ముక్కల్ని తీసుకొని ఈ విధంగా కట్ చేసుకోండి. మీరు నార్మల్ పేపర్తో కూడా చేయొచ్చు, బట్ మనకి ఆ పెయింటింగ్కి తడికి ఇదైపోతుంది. వెడ్డింగ్ కార్డు ఏంటంటే కొంచెం స్ట్రాంగ్గా ఉంటుంది కాబట్టి మనం గడపకు వేసేంత వరకు అదేం కాదు, పాడవకుండా మెత్తగా కాకుండా ఉంటుందండి. ఇక నాకేం పెద్ద డిజైన్లు ఏం పెద్ద హెవీగా ఏం రావండి. కాకపోతే మీకు ఒక ఐడియా అనేది వస్తుంది కదండి, ఏ డిజైన్ ఎలా కట్ చేసుకోవాలనేది అయితే, అంటే డిజైన్ ఏంటి అనేది అయితే మీకు ఒక ఐడియా వస్తుంది కదా. సో దాన్ని బట్టి మీరు కట్ చేసుకోవచ్చు. ఈ విధంగా నేను ఒక చిన్న ఫ్లవర్ లాగా కట్ చేశానండి. అలాగే ఒక లీప్ షేప్ కూడా కట్ చేశాను. ఆల్రెడీ నేను వేసేసానండి, వేసే రోజు క్లిప్ తీసాను, బట్ నేను అవి వేసేటప్పటికి నేను వీడియో తీసుకోలేదు. జస్ట్ మీకు ఒక ఐడియా వస్తుంది కదా అని ఆ క్లిప్ని ఇందులో యాడ్ చేశానండి. ఎట్ట మనం ఇది పెయింటింగ్ అనేది వేసుకోవాలనేది అయితే మా సిస్టర్ వేస్తుంటే నేను వీడియో క్లిప్ తీశాను. మీకు ఇవి కట్ చేసుకునేది ఐడియా అనేది వచ్చిందంటే మీరు ఏ విధంగా అయినా వేసుకోవచ్చు కదండి, మీకు ఈజీగా ఉంటుంది ఇదైతే. అలాగే ఈ వీటిని మనము చిన్న చిన్న రంగోలీ డిజైన్స్ లాగా కూడా కట్ చేసుకొని జస్ట్ ముగ్గుపిండి వేసేసుకున్నామని అనుకున్నా కూడా చాలండి, డిజైన్ అనేది వస్తుంది. ఇక్కడ నేను చూడండి కొద్దిగా గ్యాప్ వదిలి ఒక లీప్ షేప్ అనేది డ్రా చేసుకుంటున్నాను. తర్వాత ఇందులో ఈ విధంగా ఇట్లా చిన్న చిన్నగా లీప్స్ లాగా కట్ చే డిజైన్ చేసుకొని వీటిని కట్ చేస్తాను. ఈజీగానే ఉంటుందండి, బట్ మనకు ఇది బాగా ఉపయోగపడుతుంది. ఇలా మనకి గడపలకి ముగ్గు వేసేదానికి పెద్ద కష్టం లేకుండా ఈజీగా చేసుకోవచ్చు. ఇది మందంగా ఉంది కదండి, మాకు కట్ చేసేది రావటం లేదు అనుకుంటే మీరు నార్ నార్మల్గా పేపర్స్ అయినా కూడా చేసుకోవచ్చండి. కాకపోతే అవి పేపర్స్ అనేవి తొందరగా మెత్తబడిపోతాయి కాబట్టి ఇదైతే కొంచెం స్ట్రాంగ్ ఉంటుంది కాబట్టి చెప్తున్నాను. సింపుల్గా గడప ముగ్గులకి ఈ విధంగా డిజైన్స్ మనకు నచ్చినట్టు కట్ చేసుకొని వీటితో మనము పెయింటింగ్ అనేది వేసుకోవచ్చండి.
ఇలాంటి ఐడియాస్ ఇంకా మీకు కావాలంటే చెప్పండి, నా ఛానల్లో అయితే పెడుతూ ఉంటాను. మీకు యూస్ఫుల్ అనిపిస్తే ఖచ్చితంగా అయితే ఇది మీకు హెల్ప్ అవుతుంది అనుకుంటున్నాను. పండగలప్పుడు మనకి స్పెషల్గా మనకి టైం ఉండదు, అలాగే అవి వేసేదానికి డిజైన్ ఒక్కొక్కసారి మనకి సరిగ్గా రాదు కూడా. సో ఇలా చేసుకుంటే బాగుంటుంది. చూడండి, ఇది ఒక లీప్ షేప్ లాగా ఉంటుంది. మీరు ఇంకొంచెం పొడవు కావాలంటే పొడవైనా పెట్టుకోవచ్చండి. జస్ట్ నేను ఒక క్లిప్ యాడ్ చేశాను చూడండి, మా సిస్టర్ డిజైన్ వేస్తూ ఉంటే. ఇది నార్మల్గా ఇది మనకి ప్లేట్స్ ఉంటాయి కదండి, తినే ప్లేట్స్, పేపర్ ప్లేట్స్, వాటితో చేసింది. కలర్ అందుకు అలా ఉందండి. ఇక్కడ మీకు ఐడియా అనేది వస్తుంది కాబట్టి చూపిస్తున్నాను. ఇటు సైడ్ అటు సైడ్ కొద్దిగా ప్లాస్టర్ని పెట్టేసుకొని ఇలా పెట్టేశారనుకోండి, డిజైన్ అనేది ఈజీగా వేసుకోవచ్చు. మన దగ్గర నార్మల్గా స్పాంజ్ ఉంటుంది కదండి, స్పాంజ్తో మనం కలర్స్ని ఈ విధంగా అద్దుకున్నామంటే పెయింట్ అనేది ఎక్కువ వేస్ట్ అవ్వదు, డిజైన్ అనేది నీట్గా వస్తుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి వీడియోస్ ఇంకా కావాలంటే కామెంట్ చేయండి. Thank you so much.